అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ విధిస్తున్న యాభై శాతం సుంకాలను వ్యతిరేకిస్తూ CPM ఆధ్వర్యంలో శనివారం కాకినాడ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. CPM జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావు మాట్లాడుతూ ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాల వల్ల కాకినాడ జిల్లా ఆక్వా రంగం తీవ్ర సంక్షోభంలోకి వెళ్లిందని అన్నారు. ఆక్వా సాగు యంత్రాలు, మందుల అమ్మే దుకాణాల ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్న యాభై వేల మంది కార్మికుల నష్టపోతారని అన్నారు.
మిత్రులారా, ఈరోజు భారత communist party Marxist C P I M party ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల అమెరికన్ ప్రభుత్వం విధించినటువంటి, భారతీయ ప్రభుత్వం మీద విధించినటువంటి ఏవైతే ఈ వాణిజ్యానికి సంబంధించినటువంటి షరతులు ఉన్నాయో ఆ షరతులను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా అమెరికా మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అన్న చందంగా ఈరోజు అమెరికా పన్నుల విధానం కొనసాగిస్తుంది. మనం అమెరికా పట్టుకెళ్ళి ఏదైనా ప్రెసిడెంట్ భారతదేశం మీద పెనాల్టీ వేస్తాడు, పన్ను కాదు. అంటే మనం ఏమైనా నేరం చేసామా? ఎందుచేత ఈ పన్ను వేస్తున్నాడు? అందుచేత భారతీయ ప్రభుత్వం, దానికి నాయకత్వం అవుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ మూలాలో ఉన్నటువంటి ఈ నాయకత్వం ఖచ్చితంగా అమెరికా ప్రెసిడెంట్ యొక్క ఈ చర్యల్ని ఖండించాలి. ఏదైతే ముఖ్యంగా మనం రష్యా నుంచి ఆయిల్ తీసుకొచ్చి ఈ దేశంలో ఎక్కువ పన్నులతోటి లేదా పన్నులు లేకుండా మనకు సరుకులు అమ్ముతాను అని చెప్పేటువంటి ఈ రకమైనటువంటి షరతులు భారతీయ ప్రజానీకానికి ఇది చాలా అన్యాయం. అందుచేత భారతీయ ప్రజలందరూ కూడా దీనివల్ల నష్టాన్ని ఎదుర్కొంటారు. అందుచేత ఖచ్చితంగా భారత భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ అమెరికా పన్నుల విధానాన్ని, టారిఫ్ విధానాన్ని ఖండించాల్సిందిగా ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి CPIM party తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. జిందాబాద్ టీవైఎఫ్ఐ, CPM జిందాబాద్, CPM. తగ్గించాలి అమెరికన్ పన్నుల విధానాన్ని, రద్దు చేయాలి అమెరికా టారిఫ్ విధానాన్ని, రద్దు చేయాలి అమెరికా పెనాల్టీ విధానాన్ని, తగ్గించాలి అమెరికా పన్నుల విధానాన్ని.